హాయ్ ఫ్రెండ్స్, అమ్మా సారీ కింద పడిపోయినా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి బేబక్ ఎలిమినేషన్ గల కారణాలేంటి, ఆవిడ ఎలిమినేషన్ స్వయం కృతాపరాధమా, లేకుండా ఉంటే పిఆర్ టీములన్నీ జత కలిసి ఒక మనిషిని అలా చేసి వదిలేశాయా, లేకపోతే bigg Boss ఎలా ఉంటుందంటే, నేను వినింది ఇది ఫ్యాక్టో కాదో తెలీదు, అందరూ తోపు contestants తీసుకుంటే, అందరూ ఫైట్ ఇచ్చే contestants తీసుకుంటే అంటే వీళ్ళని ఎవరు ఎలిమినేట్ అవ్వాలి ఫస్ట్ వీక్ అనేది అర్థం కాదు. కాబట్టి ఒక్కొక్కసారి ఏంటంటే పెద్దగా ఫైట్ ఇవ్వలేని contestants కూడా తీసుకుంటారు, వాళ్ళు ఫస్ట్ 2-3 వీక్స్లో వెళ్ళిపోతారనేసి ఆల్రెడీ ప్రిడిక్ట్ చేసేస్తారు bigg Boss team అనేది టాక్. అది ఎంతవరకు నిజమో తెలియదు, మేబీ నిజం కాకపోయి ఉండొచ్చు కూడా. ఆ కేటగిరీలో బేబక్కని తీసుకున్నారా లేదా అనేది మనకు తెలియదు. కానీ బేబక్క వెళ్ళిపోవడానికి కారణాలు, దాంతోపాటుగా bigg Boss 8లో ప్రజెంట్ ఉన్న 14 మంది కంటెస్టెంట్స్లో బేబక్క వెళ్ళిపోతే 13 మంది కంటెస్టెంట్స్లో ఎవరు తోపు, ఎవరు తుస్సు, ఎవరు జాంపత్రి అనేది కూడా మాట్లాడుకుందాం. ఎవరు ఎంతవరకు ఇంపాక్ట్ క్రియేట్ చేశారు అనేది చాలా ఫన్నీ వేలో నాకు మనసుకి ఏదనిపిస్తే అది, ఎవరు ఏమనుకున్నా పర్లేదని చాలా హార్ట్ఫుల్గా మాట్లాడదామని ఫిక్స్ అయిపోయాను. సో ఇప్పుడు బేబక్కకి వెళ్ళిపోవడానికి కారణాలు మాట్లాడుకుందాం. బేబక్క పరిస్థితి ఏమైందంటే, ప్రోమోనే అవతార్ రేంజ్లో ప్రోమో వచ్చి, అక్కడ మన ప్రోమో అవతార్ రేంజ్లో వచ్చింది, కానీ సీజన్లో మాత్రం సంపూర్ణేష్ బాబు గారి సినిమా రేంజ్లో చాలా లో బడ్జెట్ రేంజ్లో ఉందన్నమాట. హై బడ్జెట్ ప్రోమోతో లో బడ్జెట్ సినిమా చూపిస్తున్నారు లోపల అక్కడ, కాబట్టి ఎవరికి ఎక్కలేదు ఆ ప్రోమో. ఏమో ఆవిడ ఏవీలేమో సూపర్ తోపు అన్నట్టుగా ఎంటర్టైనర్గా వచ్చి, దట్టు ఈ సీజన్ ట్యాగ్ లైనే అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్. దాంట్లో అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ దాంట్లో 1% కూడా ఫుల్ఫిల్ చేయలేకపోయారు బేబక్క. వాళ్ళు అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అని పెట్టినప్పుడు బేబక్కని తీసుకొని వచ్చిందే ఎంటర్టైనర్గా అనేది క్లియర్గా ఏబీతో ప్రూవ్ అయింది. కానీ అక్కడ లోపల 1% కూడా ఫుల్ఫిల్ చేయలేకపోవడమే కాకుండా బేబక్క వచ్చిన తర్వాత కూడా చూసుకుంటారు, ఆవిడ చేసినా వీళ్ళు చూపించలేదా అంటే మనకు తెలియదు. కానీ చూపించిన దాని ప్రకారం ఆవిడికి బాగా నెగిటివ్ అయిన అంశం ఏంటంటే, నాకు అనిపించింది ఈవిడ ఎంటర్టైనర్గా తీసుకొని వచ్చారు, ఈవిడ ఎంటర్టైనింగ్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో అది అసలు ఎంటర్టైనింగ్గా లేదు. అంటే ఆవిడ ట్రై చేసిన ప్రాసెస్ కూడా ఈ బాగా ఎంటర్టైనింగ్ చేద్దామనేసి ఆవిడ మాట్లాడే విధానం కానీ, ఆవిడ పంచలేయడానికి ట్రై చేయడం కానీ, కిచెన్లో కానీ వాటిలో వీటిలో కానీ కర్రాటేలాగా ట్రై చేయడం భాషాబాయితో, దాంతోపాటుగా భాషల గురించి ఈ సీక్రెట్ టాస్క్ అనేది స్టార్ట్ చేసింది. సీక్రెట్ టాస్క్ చేస్తున్నాం bigg Boss, ఏం లేదు bigg Boss, ఇక్కడ ఎవరు తెలుగు మాట్లాడట్లేదు, వాళ్ళ పేర్లు వచ్చి మీకు చెప్తాం bigg Boss, ఈ సీక్రెట్ టాస్క్ bigg Boss, ఎవరు చెప్పొద్దు bigg Boss అని ఇలా ఆవిడ నవ్విద్దామని ట్రై చేసిన ప్రతిసారి అవి కొంచెం చిరాకుని తెప్పించాయి అనేసి 100% నాకైతే అనిపించింది. అంటే ఆవిడ వర్కౌట్ కాలేదు. అంటే ఏమై ఉండొచ్చు, మేబీ ఆవిడ ప్రెజర్తో ఉండి ఈ 1 వీక్లో ఏం చేద్దాంలే కొత్త మనుషులతో అనుకున్నారేమో తెలియదు, కానీ 100% ఆవిడ ట్రై చేసిన ప్రతి ఎఫర్ట్ మిస్ అయింది. ఆ మిస్ అయింది అనేది ఆడియన్స్కి అర్థమైంది. దాంతోపాటుగా అక్కడ ఉన్న contestants కూడా ఆడియన్స్కి అర్థమయ్యేలాగా చెప్పేశారు. ఏమైంది, మీరు లైవ్ చూసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. శేఖర్ బాషా ఒకనొక టైంలో అంటాడు, ఏంటో ఆవిడ ఆర్గానిక్గా అంటే న్యాచురల్గా రావట్లేదు మాటలు, ఏదో మాట్లాడేస్తున్నారు, అట్లా ఏదో చెయ్యాలి కంటెంట్ లాగా చేయాలి సంథింగ్ అనుకొని ఫిల్టర్ చేసుకొని మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఆ మీనింగ్ వచ్చేటట్టు మాట్లాడతారు వేరే వాళ్ళతో. ఈవెన్ బేబక్క కూడా అదే మాట చెప్తాడు, నువ్వు కావాలని చేసినట్టు చేయకూడదు అక్క బేబక్క, అది రావాలన్నట్టు చెప్తే దాన్ని కూడా అర్థం చేసుకోకుండా ఆవిడ సంథింగ్ అది అది డైవర్ట్ చేసేస్తుంది ఆ మ్యాటర్. దాంతోపాటుగా నాగమణికంఠ కూడా అంటాడు, ఒక సెంటెన్స్ అడిగితే పారాగ్రాఫ్ చెప్పేస్తారు ఆవిడ, అంటే ల్యాగ్ చేసేస్తారు, బోరింగ్గా చేసేస్తారు అనేది అతను కూడా అంటాడు. ఈవెన్ ఓం కూడా అంటాడు, మెయిన్ కెమెరాలతో కాకుండా మనుషులతో మాట్లాడి నేర్చుకోవాలి బేబక్కని. ఇలా అన్ని రకాలుగా ఆవిడకి నెగిటివిటీ వచ్చింది. అంటే ఆవిడ ఎంటర్టైన్ చేయలేకపోయారనేది క్లియర్గా జనాలలోకి వెళ్ళిపోయింది. దట్టు ఏదైనా ఒక ఆర్గ్యుమెంట్ మాట్లాడితే, ఇప్పుడు కుక్కర్ ఆర్గ్యుమెంట్ ఉంది, కుక్కర్ ఆర్గ్యుమెంట్లో కూడా ప్రాపర్గా ఆర్గ్యూ చేసుకోలేకపోయింది. టాస్కుల్లో 2 టాస్కుల్లో ఛాన్స్ వస్తే 2 టాస్కుల్లో కూడా ఆవిడకి ఉన్న ఫిజికల్ స్టామినా ప్రకారం ఆడలేకపోయి ఉండొచ్చు. కానీ ఆడలేకపోయినా వాదించే విధానం, ఆర్గ్యుమెంట్స్ చేసే విధానంలో చాలా లైట్ తీసుకున్నది అనేది క్లియర్గా అర్థమయ్యేటట్టుగా ఆ పాయింట్స్ పెట్టిన విధానం, okay no problem, hats off to your decision అన్నాం. మళ్ళీ ఆవిడకి చీఫ్ అవ్వకుండా ఎవరైతే చేశారో నిఖిల్, అతను తప్పని నేను అంటలా, ఆవిడ దృష్టిలో అంటే అనిపిస్తుంది కదా, నన్ను అసలు చీఫ్గా కన్సిడర్ కూడా చేయలేదు మా తమ్ముడు, ఎందుకంటే కిచెన్లో పెట్టాలి మంచిది, కిచెన్లో బాగా చేస్తుందని అతనే కదా చెప్పాడు, అలాంటిది నన్ను చీఫ్గా కన్సిడర్ చేయలేదంటే మరీ దారుణం కదా అని అనుకోవాలి కదా, అక్కడ పాయింట్స్ మాట్లాడలేదు. కానీ ఆవిడ ఆయన టీంలోకి వెళ్తా, లీడర్షిప్ క్వాలిటీ సూపర్ ఉన్నాయి అనేసి ఆయన్నే పొగడడం, మళ్ళీ ఆయనకే రివర్స్ అయిపోవడం, ఇవన్నీ ఆవిడకి సెట్ అవ్వలేదు, ఆవిడ కలిసి రాలేదు. ఇలా బొచ్చే రీజన్లు ఉన్నాయి. ఈ రీజన్లు అన్నిటి వల్ల బేబక్కి ఓట్లు తక్కువ పడ్డాయి, ఎలిమినేట్ అయ్యారు. పిఆర్లు అది ఇది కలిసి ఎలిమినేట్ చేశారనేది కరెక్ట్ కాదు, లేదు అట్లా చేయాల్సిన అంత ఏం లేదు అక్కడ. ఎందుకంటే ఆవిడకే తక్కువ ఓట్లు పడతాయి, ఆవిడకే తక్కువ ఓట్లు పడడం న్యాయం. సీజన్ మీద ఎటువంటి ఇంపాక్ట్ చూపించలేకపోయారు ఆవిడ వచ్చిన కేటగిరీలో, no doubt at all. And ఈవిడ ఎలిమినేట్ కావడానికి ఇంకా రీజన్స్ ఏంటంటే, నో ఎలిమినేషన్ పెట్టుండొచ్చు bigg Boss టీమ్, ఈవిడ నుంచి కొంత కామెడీ కంటెంట్ వస్తూ ఉండుంటే, కానీ రాకపోవడం వల్ల సీజన్కి పెట్టిన పేరే అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ వల్ల వేరే వైల్డ్ కార్డ్స్ తీసుకొని రాకపోతే సీజన్ అధపాతాళానికి వెళ్ళిపోద్ది అనేది వాళ్ళకి ఆ భయం వచ్చి ఉండొచ్చు. దానివల్ల ఏదైనా వాయిస్ కానీ గాలి గీలి వస్తే కొంచెం నెగ్లెక్ట్ చేయండి ప్లీజ్, ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ అయింది గట్టి గాలి, ఇప్పుడు దాకా లేదు కాబట్టి.
వైల్డ్ కార్డు కూడా త్వరగా తీసుకురావాలి కాబట్టి ఫస్ట్ వీక్ నో ఎలిమినేషన్ పెట్టకుండా బేబక్కని ఎలిమినేట్ చేశారు అనేది ఫ్యాక్ట్. ఇప్పుడు ఈ సీజన్లో సూపర్ డూపర్ ఇంపాక్ట్ క్రియేట్ చేసిన contestants ఎవరు, ఒక్కొక్కరు గురించి వాళ్ళు ఏమేం చేశారు అనేది క్లియర్గా మాట్లాడుకుందాం విత్ ఫన్నీ వేలో, ఫన్నీ ఎక్స్ప్లెనేషను, కానీ పాయింట్స్ మాత్రం గట్టిగానే ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్లోనే క్లారిటీ ఇచ్చేస్తా, మిమ్మల్ని ల్యాక్ చేయకుండా. ఈ సీజన్ మొత్తం మీద గుండె మించి చేసుకుని మీరు చెప్పండి, ఏ కంటెస్టెంట్కి రా మనం సపోర్ట్ చేయాలి, ఎలా రా, ఎవరికి కూడా ఓట్లు వేయాలి, ఎవరు బాగా ఆడుతున్నారా అని ఒక జడ్జిమెంట్కి ఎవరు రాలేకపోతున్నారు. ఎవరికి ఓటు వేయాలో తెలియదు, ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియదు, ఎవరికి అగెనిస్ట్ మాట్లాడాలో కూడా తెలియట్లా. ఎందుకంటే మా ఓటుకి సపోర్ట్ చేయాలన్నప్పుడు అగెనిస్ట్ ఎవరికి మాట్లాడాలి, అతనికి నచ్చిన వాళ్ళకి అగెనిస్ట్ మాట్లాడతాం. అలా ఎవరు సెట్ అవ్వలేదు ఈ సీజన్లో. అలా జరుగుతుంది. కొంతమందికి సెట్ అయింది, అది ఎవరంటే డబ్బులు తీసుకొని పిఆర్లు ఉంటారు చూసారా, వాళ్ళకి ఆ ఎజెండా ఉంది. ఒక ఎజెండాతో నార్మల్ ఆడియన్స్ పనిచేసేదానికి, నార్మల్ ఆడియన్స్ కామెంట్ పెట్టేదానికి అసలు ఛాన్సే రావట్లా, ఎవరు ఇవ్వట్లా. అంత ఫేవరెట్స్ ఇంకా ఫామ్ అయ్యేంత పర్ఫార్మెన్స్ ఎవరిది లేదు ఈ సీజన్లో. ఏరా గాలి గాలి తప్ప ఏం కనపడట్లేదే, అడ్జస్ట్ చేసుకోవాలి. గుస్ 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 అంటుంది. సముద్రం దగ్గర మన ఇంటికి ఒక 9 కిలోమీటర్సే కాబట్టి అంత గాలి ఎక్కువ వస్తుంది. సో ఎవరు క్రియేట్ అవ్వలేదు, అది ఎంతమంది ఒప్పుకుంటారో కామెంట్ చేయండి. దాంతోపాటుగా మీ favourite contestant as of now ఎవరు? అరే ఉదాహరణ ఎలా ఇప్పుడే కదా చెప్పావు ఎవరికి ఫేవరెట్స్ ఫామ్ అవ్వలేదని, అదేం క్వశ్చన్ రా. సరే ఎంతో కొంత కొంచెం ఉంటుంది కదా, కొంతమందికి ఫామ్ అయి ఉండొచ్చు కదా. ఇది వాట్సాప్ కాకుండా ఏదో ఓపెన్ అయింది. ఫస్ట్ మాట్లాడుకుందాం ఏ కంటెస్టెంట్ ఏమేం చేశారు, వాళ్ళ ల్యాక్ ఏంటి, వాళ్ళ నెగిటివ్స్ ఏంటి, వాళ్ళలో పాజిటివ్స్ ఏంటి. ప్రేరణ గురించి మాట్లాడుకుంటే ఈ వీక్ మొత్తంలో నామినేషన్స్లో చాలా చాలా బాగా మాట్లాడారు, అది చాలా పాజిటివ్. సోనియాతో బాగా మాట్లాడారు, నాగమణికంఠతో బాగా మాట్లాడారు, మాట్లాడిన విధానంలో బాగుంది, అది రూడ్గా అనిపించట్లా, మాట్లాడే విధానం చాలా పొలైట్గా ఉంటుంది, దాంతోపాటు క్యూట్గా కూడా ఉంటుంది, చాలా ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంటుంది. అమ్మాయి స్పెట్స్ పెట్టుకుని చూడడానికి క్యూట్గా ఉంది, మాట్లాడేది క్యూట్గా ఉంది, ఆ తొక్కింగ్స్ గిక్కింగ్స్ అని మాట్లాడిన విధానం అవి వైరల్ అయినాయి, అవన్నీ బాగుంది. ఆవిడ కంటెంట్ కొంచెం బాగానే వచ్చింది పాజిటివ్గానే. తర్వాత సరికి గేమ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి చాలా గట్టిగా ట్రై చేస్తుంది అనేది క్లియర్గా కనపడుతుంది. అది ఎలాంటిదంటే నీకు సంబంధం కాని మ్యాటర్లో నువ్వు ఇన్వాల్వ్ అవుతూ ఉంటే అంటే స్క్రీన్ స్పేస్ కోసం ట్రై చేస్తుంది అనేది అర్థం. ఇప్పుడు నిఖిల్ పెట్టుకుందాము చీఫ్గా, మీరు ఎవరు ఈగోకి తీసుకోవద్దు అని చెప్పే మాటలు కావచ్చు, స్టాండ్ తీసుకుని. దాంతోపాటుగా నిన్న ఓం గారితో గొడవ వేసుకున్నది కానీ టవల్ విషయంలో కానీ ఇవన్నీ స్క్రీన్ స్పేస్ని తీసుకుని వచ్చాయి ఆవిడ మీదకి. అంటే ఆవిడ గేమ్ ఏంటి, ఆవిడ బిహేవియర్ ఏంటి అని అంటే జనాలకి తెలిసేలాగా చేసే విధానం అని. ఎవరైనా ఒకటే ఆ గేమ్ ఏంటంటే నా దృష్టిలో ఆడియన్స్కి ఇంపాక్ట్ క్రియేట్ చేశాడంటే ఒక కంటెస్టెంట్ ఒక ఆడియన్ వెళ్ళి ఆదిత్య ఓం గారి బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు, ఆదిత్య ఓం గారికి ఈ హౌస్లో విలన్ ఎవరు, ఇలాంటి అడిగినప్పుడు స్పాట్లో చెప్పగలిగితే ఇతను క్రియేట్ చేసినట్టు, ఇంపాక్ట్ క్రియేట్ చేసినట్టు. ఇప్పుడు మీకు ఒక్క క్వశ్చన్ అడతా, నబీల్ ఉన్నాడు ఈ హౌస్లో, నబీల్కి క్లోజ్ ఫ్రెండ్ ఎవరు ఈ సీజన్లో? నాకైతే ఎవరు తగలట్లే, ఎవరున్నారు? అందరితో ఒక రకంగా ఉంటున్నాడు అంతే, సూపర్ క్లోజ్ అన్నట్టు ఎవరు లేరే. నబీల్కి ఈ సీజన్లో ఎనిమి ఎవరు ఈ వారంలో? ఎవరు లేరు. సో అలా ఉన్నప్పుడు ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదని అంటాం. కానీ ప్రేరణకి ఎనిమి ఎవరంటే సీత ఎనిమి ఫామ్ అవుతున్నట్టుంది. ప్రేరణకి క్లోజ్ ఎవరంటే యష్మి కొంచెం క్లోజ్గా ఉంటుంది, నిఖిల్ కొంచెం క్లోజ్గా ఉంటాడు అని చెప్పొచ్చు. అది సీజన్లో ఇంపాక్ట్ క్రియేట్ చేయడం. లేదా ప్రేరణకి ఇంకా ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా క్లోజ్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
ఇలాంటిది ప్రేరణ అది ఒకటి ఉంది. ఈ మధ్యకాలంలో సీతాతో ఇష్యూ అవ్వడం అది కొంచెం ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. దీనివల్ల ఏంటంటే ఫర్దర్గా ఆవిడ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది ఉండడం, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్లోకి వెళ్ళినప్పుడు కొంచెం పర్ఫార్మెన్స్ ఉంటుంది ఏమో ఎక్స్పెక్టేషన్స్. ఆ ఎక్స్పెక్టేషన్ ఎందుకు వస్తాయి? ఈరోజు ఆయన ఇష్యూ వల్ల ఇది ప్రొలాంగ్ అవుతూ సీతాతో ఇష్యూ అవుద్ది, రేపు నామినేషన్ సీత వర్సెస్ ప్రేరణ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, తర్వాత వాళ్ళిద్దరు టాస్క్లో వేరే వేరే గ్రూప్లో పెడితే తన్నుకుని కొట్టుకుంటారు, భలే ఉంటుంది. ఈ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఇలా ఉంటే ఆవిడ ఇంపాక్ట్ క్రియేట్ చేసినట్టు ఏ కంటెస్టెంట్ అయినా. ప్రేరణ ఓకే, ఒక రకమైన ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. నెగిటివిటీతో ఏమీ రన్ అవ్వట్లేదు ప్రస్తుతానికి, యావరేజ్ పాజిటివిటీతోనే వెళ్తున్నారు, ఆల్మోస్ట్ న్యూట్రల్ అనుకోవడమే. తర్వాత పృథ్వీ గురించి మాట్లాడుకుంటే ఏమీ లేదు అసలు, డొల్లా. ఇప్పుడిప్పుడే కొంచెం ఓపెన్ అవుతున్నాడు, ఓపెన్ అయ్యి కొంచెం కామెడీలు చేస్తూ ఫన్ జనరేట్ చేస్తున్నాడు. నామినేషన్స్లో చెప్పే రీజన్స్ అంత ప్రాపర్గా ఏం లేవు, ఆర్గ్యుమెంట్స్ అంత ఓవర్గా ఏం లేవు. కానీ టాస్కుల్లో ఫిజికల్ టాస్కులు వస్తే అతనికి అతను భయంకరంగా ప్రూవ్ చేసుకుంటాడన్న స్ట్రెంగ్త్ కళ్ళ ముందు కనపడుతుంది. కానీ అది ఎంతవరకు యూజ్ అవుద్దో లేదో తెలీదు, ప్రస్తుతానికి ఏమీ లేదు. తర్వాత ఇతనికి ఏదైనా ఇష్యూలు అయ్యే హౌస్లో అంటే ఇతనికి ఇష్యూలు అయ్యి ఆ ఇష్యూలు మనకు గుర్తుండే అంత పెద్ద ఇష్యూలు అయితే ఎవరితో అవ్వలేదు. మీరే కామెంట్ చేయాలి, ఎవరితో అయినా ఈయనకి విరోధి ఎనిమి అన్నట్టుగా ఎవరున్నా ఉన్నారా? ఎవరు లేరు ప్రస్తుతానికైతే. కొంచెం ఫన్ యాంగిల్ ఈ మధ్య బయటికి తీస్తున్నాడు, అది కొంచెం పాజిటివ్. దాంతోపాటుగా ఇంక మిగతా అంత ఏం లేదు, పెద్దగా స్క్రీన్ స్పేస్ ఏం లేదు, పెద్దగా జనాలలో గుర్తుండిపోయే ఇన్సిడెంట్లు ఆయన చేసింది లేదు, చేసిన ఏరే వాళ్ళు చేస్తున్న దాంట్లో ఏలు పెట్టి గెలుక్కున్నది కూడా ఏం లేదు. అలా బాగుతా ఉంది. మొన్నటిదే కొంచెం ఆ టాస్క్లో తన తోయడం అవన్నీ కొంచెం రాంగ్గా అనిపించి కొంచెం నెగిటివిటీ కూడా స్టార్ట్ అయింది. తర్వాత అభయ్ కొంచెం యావరేజ్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేశాడు. స్టార్టింగ్లో కంటే కూడా ఆ నామినేషన్స్ మాట్లాడేటప్పుడు మణికంఠతో మాట్లాడిన విధానం, అందరూ నాగమణికంఠతో మాట్లాడలేక కొంచెం ఇబ్బంది పడుతున్న టైంలో ఇతను కొంచెం ప్రాపర్ పాయింట్స్ తీసుకొని వచ్చి కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా మాట్లాడి నాగమణికంఠ నోరు మూపించారు ఇండైరెక్ట్గా. ఈవెన్ ఆయన కూడా ఒప్పుకున్నాడు కూడా. యాక్చువల్గా అంత సాధారణంగా ఒప్పుకోని క్యాండిడేట్ కాదు అది, గట్టి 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 పిండం అయినప్పటికీ అతను ఒప్పుకునేలాగా గట్టిగా మాట్లాడడం అందరికీ కొంచెం ఓహో అబ్బాయి సంథింగ్ అన్న ఫీలింగ్ అయితే తీసుకొని వచ్చారు. దాంతోపాటుగా గేమ్లోకి ఇన్వాల్వ్ అయింది ఎప్పుడని అనిపించింది అంటే నిన్న సీతాతో ఆ ఇష్యూ అయిన తర్వాత అంత సీరియస్గా మాట్లాడను, ప్లస్ బాధల్లో ఎవరైనా ఉంటే ఓదార్చడం, సోనియాని ఓదార్చడం కావచ్చు, నిఖిల్ని ఓదార్చడం కావచ్చు, ఇలాంటి కొంత ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తాడు. సంథింగ్ అభయ్ అనే క్యాండిడేట్ ఉన్నాడు, అతను ఏంటి, అతని బిహేవియర్ ఏంటి, ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడు అనేది ఒక క్లారిటీ ఉంది ఆడియన్స్కి. సో అతను మంచిగానే వెళ్తున్నాడు ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now, good. తర్వాత ఎవరితో కూడా కొంచెం అంత సీరియస్ ఇష్యూ లేవు, అది ఒక్కటే ప్రాబ్లం. రైవలరీ లాగా అలాంటిది ఏమీ లేదు. ఒక్క సీతతో మొన్న ఇష్యూ స్టార్ట్ అయింది అంతే. అది కూడా అంత రైవలరీ అయ్యేటట్టుగా ఏం కనిపించట్లేదు. ఎందుకంటే సీత మోస్ట్లీ యష్మితో ప్లస్ ప్రేరణతోనే కొంచెం రైవలరీ పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరితోనే పెద్ద ఇష్యూ. అభయ్ ఏదో మాట్లాడాడు కానీ వాళ్ళిద్దరి మీద కొంచెం ఎక్కువ కోపంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి యష్మి గౌడ గురించి మాట్లాడదాం. The most impact player of the season 8. అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ, నేను ఇప్పుడు ఎవరి గురించి చెప్పినా కూడా అది నెగిటివా పాజిటివ్ అనేది వదిలేస్తే ఇంపాక్ట్ ఎంతవరకు క్రియేట్ చేస్తారు. యష్మి గౌడది మెయిన్ ఏంటంటే టూ మచ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది bigg Boss 8లో. విత్ ప్రజెంట్ అయితే నెగిటివ్ గేమ్ ఆడుతుంది. నెగిటివ్గానే ఉన్నప్పటికీ కూడా తన చుట్టూ తిరుగుతుంది గేమ్, ఎవరు అవునన్నా కాదన్నా. దానికి ఎగ్జాంపుల్ చెప్తానండి. స్టార్టింగ్ రావడం కానీ క్యూట్గా ఉంది, ఫస్ట్ ఎంట్రీ ఇచ్చింది, నిఖిల్తో జోడీ కట్టింది. ఆ తర్వాత రావడం రావడమే నిఖిల్కి చీఫ్ అయిన తర్వాత నిఖిలు నైనిక కలిసి యష్మిని సెలెక్ట్ చేయడం, యష్మిని సెలెక్ట్ చేయడం ఎవరికి నచ్చలే. అక్కడ నచ్చకపోవడం, సోనియా గొడవ వేసుకోవడం, యష్మికి బై గై గైన లేచి గలబా చేయడం, ఈవిడ చుట్టూ తిరగడం స్టార్ట్ అయింది. అంటే ఈవిడ త్రూనే నిఖిల్కి యష్మికి, నిఖిల్కి సోనియాకి గొడవ, యష్మిని తీసుకున్నందుకు అందరికీ ఎఫెక్ట్ అయ్యి అందరూ హట్ అయిపోయారు. ఇవన్నీ అయినాయి. ప్లస్ ఈవిడ చీఫ్ అయిన తర్వాత నామినేషన్ చుట్టూ నామినేషన్, ఈవిడ నామినేషన్ అయినా పైకి లేచి అలా భయంకరమైన గోల్ చేసింది. దాంతోపాటుగా ఈవిడ ఆట, ఈవిడ మాట తీరు కంటే కూడా ఈవిడ ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అరాచకం, వాటి వల్ల ఎక్కువ వైరల్ అవుతుంది. నవ్వడం కావచ్చు, క్లాప్స్ కొట్టడం కావచ్చు, సీరియస్గా మాట్లాడడం కావచ్చు, అంటే నిన్న బోర్డు మీద రాసి కొంచెం ఎక్కిలిగా నవ్వుకుంటూ వెళ్ళడం కావచ్చు, ఇలాంటివి ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేసినాయి. వాటి వల్ల తెలియని నెగిటివిటీ ఆవిడకి ప్రస్తుతానికి వచ్చింది. ఎంత నెగిటివిటీ వచ్చినా అది 4 రోజులు మాత్రమే. మళ్ళీ 2 రోజులు మంచిగా అనిపించి మంచి టాస్క్లు ఆడితే ఎవరికైనా నెగిటివిటీ పోద్ది. అది జస్ట్ గేమ్లో నెగిటివిటీ తప్ప, యాజ్ ఆఫ్ now 1 week అయింది కాబట్టి. కానీ ఈవిడ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మాత్రం అంతా ఇంత కాదు. నిన్న చూసారో లేదు, ఇద్దరికి సమానంగా టాస్క్లు ఇచ్చుండొచ్చు, కానీ ఒకరికి ఎక్కువ ఇచ్చి ఒకరికి బీభత్సమైన తక్కువ ఇవ్వడం వల్ల ఆవిడ చుట్టూ గేమ్ తిరుగుతుంది. ఆవిడ వల్లే ఇష్యూలు మొదలైనవి, ఆవిడతోనే ఇష్యూలు అవుతున్నాయి అందరికీ. ఆవిడకి ఆవిడే ఎనిమిగా చూసే వాళ్ళు 5-6 మంది ఉన్నారు హౌస్లో. ఇది గేమ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేయడం అంటే. ఇప్పుడు ఎవరినైనా అడగండి, యష్మికి ఎవరు క్లోజ్ ఫ్రెండ్ అంటే ప్రేరణ అంటారు, యష్మికి ఎవరు విలన్స్ అంటే బొచ్చెడు మంది పేర్లు చెప్తారు. సరే, అట్లా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తుంది. Too much of screen space వచ్చింది. మన గొడవలో కావచ్చు, నామినేషన్లో కావచ్చు, ఫస్ట్లో చీఫ్ అయినప్పుడు గొడవలో కావచ్చు, అన్ని రకాలుగా టాస్కుల్లో కావచ్చు, అంతా స్క్రీన్ స్పేస్ మాత్రం అదిరింది. ఎక్కువ మేనరిజమ్స్ వల్ల, ఎక్స్ప్రెషన్స్ వల్ల నెగిటివ్ వైపు వస్తుంది ఆవిడ చూస్తే. తర్వాత వచ్చేసరికి చాలా అందంగా కూడా ఉంది, క్యూట్గా. నెక్స్ట్ వచ్చేసరికి నైనిక గురించి మాట్లాడితే, నైనిక కనిపించి కనిపించినట్టుగా, వినిపించి వినిపించినట్టుగా, చూపించి చూపించినట్టుగా అన్నట్టుగా ఆవిడ నెగిటివ్గా ఏం లేదే, ఆవిడ టాస్క్లో బాగానే ఆడుతున్నారని అనిపిస్తుంది. కానీ నైనిక సూపర్ అనేటట్టుగా పెద్దగా ఏం లేదు. అంటే నెగిటివ్ అయినా ఉండాలా, పాజిటివ్ అయినా ఉండాలి, యావరేజ్లో మూవ్ అవుతుంది ఆవిడ. Too much average. ఎలా టాస్క్ బాగా ఆడుతుంది అనే ఇంప్రెషన్స్ అయితే తెచ్చుకుంది, కానీ పెద్దగా గుర్తుండిపోయేలా మంచి పాయింట్స్ అంటూ ఏం పెద్దగా మాట్లాడింది. కానీ భలే ఉందిరా ఈ పాయింట్ సూపరు, ఇలా ఎక్సలెంట్ అని సోషల్ మీడియాలో మీమ్స్లో కావచ్చు వైరల్ అయ్యేంతగా ఏమీ లేదు అంత ఇంపాక్ట్. సీజన్ మీద అయితే ఆవిడ ఇంపాక్ట్ అయితే ఏమీ లేదు, అది మాత్రం క్లియర్. మా వాడు చిల్లర డబ్బులు కింద పడ్డాయి. నాగమణికంఠ నెక్స్ట్. నాగమణికంఠ ఏమన్నాడంటే సీజన్ మొత్తం మీద హైలీ ఇంపాక్ట్ చూపించిన contestant, negative or positive, too much high impact చూపించేశాడు. 2 హెవీ ట్రోల్స్ వదిలాడు. ఒక ట్రోల్ నెంబర్ 1, అష్టబ్రహ్మాండ నాయక శివతాండవ అనేసి శివుడి మీద పాట పాడాడు. ఆ లైన్స్ రాంగు, అది నాకు తెలీదు. అతను ఆ శివుడి మీద పాడినప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ కావచ్చు, నాకు నేనే హీరో అనే అది కావచ్చు, ఆ ట్రోల్ మెటీరియల్ కావచ్చు, ఇక నేను ఇంతకంటే ట్రాన్స్పరెంట్గా ఉంటాననేసి విగ్గు తీయడం కావచ్చు, ఇవన్నీ టూ మచ్ ట్రోల్ మెటీరియల్ అయింది. దానివల్ల సీజన్ కూడా కొంత జమ్మని లేయడానికి ట్రై చేసింది, కానీ ఇంక మిగతా వాళ్ళు ఏం లేదు కాబట్టి అది లేలే. ఈ ట్రోల్స్ వల్ల మీమ్స్ చేసి భయంకరంగా వైరల్ అయింది ఆ 2-3 డేస్. ఇప్పటికీ అది మీమ్స్లో వైరల్ అవుతూనే ఉన్నాయి ఆ ట్రోల్స్లో. అదొకటి, సాంగ్ పాడడం ఒకటి, తర్వాత విగ్గు పీకడం ఒకటి, ఆ రెండు. దాంతోపాటుగా కావాల్సిన గొడవలు, ఒక గొడవ అందరితో గొడవలే, అందరితో ఆర్గ్యుమెంట్స్ అని అందరికీ ఇతనితో ఇష్యూలు ఉన్నాయి. కావాల్సినంత స్క్రీన్ స్పేస్ కూడా వచ్చింది. అండ్ టాస్క్లో ఛాన్స్ రాకపోయినప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ సీజన్లో టాస్క్లో అతను ఛాన్స్ రాలే, అయినప్పటికీ కూడా too much of full screen space వచ్చింది. వీక్ అయినా కూడా స్క్రీన్ స్పేస్ వచ్చింది. అదే <coughs> 1 వీక్లోనే 10 వారాలకి రావాల్సినంత స్క్రీన్ స్పేస్ వచ్చింది నాగమణికంఠకి. సో అతను ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాడు, ఇప్పుడిప్పుడు గేమ్ మార్చుకుంటున్నాడు, సైలెంట్ అవుతున్నాడు, మనిషిగా మారాడు అని భాష కూడా అంటున్నాడు, అందరితో కలవడానికి ట్రై చేస్తున్నాడు, జోకులు వేస్తున్నాడు, ఇమిటేట్ చేస్తున్నాడు. ఓకే, అతను ఏమైనా నెక్స్ట్ వీక్ ఛాన్స్ వచ్చి కొంచెం చేంజ్ అవుతూ వెళ్తే కొన్ని వారాలు ఉండొచ్చు. యాజ్ ఆఫ్ నో అతని ఇంపాక్ట్ అయితే గట్టిగా ఉంది. అతని చుట్టూ తిరిగింది యష్మి మణికంఠ, యష్మి మణికంఠ, మణికంఠ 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 అందరిది. ఏంది అంత సింపతి వర్కౌట్ చేసేయడానికి ట్రై చేశాడు, అంత సింపతి యాంగిల్ వచ్చేసింది. అది కొంతమంది నచ్చుండొచ్చు, కొంతమంది నచ్చకపోయి ఉండొచ్చు. డిస్కషన్ పాయింట్ అయింది. మణికంఠ అది నిజమా కాదా, వాళ్ళ వైఫ్ కావాలంటాడు ఒకసారి, వద్దంటాడు ఒకసారి, వాళ్ళ ఫాదర్ స్టెప్ ఫాదర్ కష్టపెట్టాడంటాడు ఒకసారి, మా ఫాదర్ నాకు కావాలంటాడు. సో అంటే క్లారిటీ లేని దానివల్ల ఏది నిజం ఏది అబద్ధం అని డిస్కషన్ పాయింట్ అయ్యాడు సీజన్ మొత్తం మీద. తర్వాత వచ్చేసరికి నిఖిల్ చుట్టూ కూడా గేమ్ తిరిగింది వీక్ అంతా. ఎలా అంటే ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేశారంటే 3 మెంబర్స్ కలిసి ఒక గ్రూప్ అని స్టాండ్ పడిపోతుంటుంది ఈ గాలికే. తర్వాత సోనియాతో గొడవలు, మళ్ళీ సోనియాతో కలవడం, సోనియా రిలేటెడ్గా మీ ఇద్దరు రిలేషన్ ఏంటి అన్నట్టుగా విష్ణు అడగడం, దానితో వీళ్ళిద్దరు గొడవైనా కూడా సెంటర్ పాయింట్ అక్కడ నిఖిల్ ఉండిపోవడం. దాని తర్వాత చీఫ్ అయ్యాడు, టాస్క్లు ఆడాడు, గెలిచాడు. ఫస్ట్ వీక్లో స్టార్టింగ్ డేస్లో అయితే డామినేషన్ మామూలు బ్రో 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 ఆగండి బ్రో, ఆగండి బ్రో, let me take, ఆగండి బ్రో ఆగండి అని చెప్పడం, ప్రతి ఒక్కరిని ఎవరిని మాట్లాడకుండా ఆయనే మాట్లాడడం, అలా స్క్రీన్ స్పేస్ కావాల్సినంత బొచ్చుడు స్క్రీన్ స్పేస్ అయితే వచ్చింది. తర్వాత చాలా యాక్టివ్గా ఉంటున్నాడు, ఫన్ జనరేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, అందరితో బాగుంటున్నాడు, అందరినీ ఓదారుస్తున్నాడు, కిచెన్లో కనపడుతున్నాడు, వర్కులు చేస్తున్నాడు. Too much of screen space అయితే వస్తుంది. ఆయన చుట్టూ కూడా గేమ్ జరుగుతుంది. మణికంఠకి ఎవరు ఇవ్వకుండా ఛాన్స్ ఇవ్వడం, బేబక్కకి ఛాన్స్ ఇవ్వడం, మణికంఠతో గొడవ పెట్టుకోవడం ఫస్ట్లో, తర్వాత మణికంఠతోనే క్లోజ్ అవ్వడం, సోనియాతో ఫస్ట్ గొడవ, మళ్ళీ సోనియాతోనే క్లోజ్ అవ్వడం, ఇలా తెలియకుండానే too much of screen space, too much of impact అయితే క్రియేట్ చేశాడు. అది positive or negative. Nikhil okay, అంత తీసేసేయాల్సిన పర్ఫార్మెన్స్ కానీ తీసేసేయాల్సిన కంటెస్టెంట్ అయితే కాదని నాకు అనిపించింది. కొంతమంది లాస్ట్లో చెప్తాను ఎవరు ఇంకా బాగా అనిపించిందని. తర్వాత శేఖర్ బాషా ఎంటర్టైనర్గా ఎంటర్ అయింది బేబక్క, కానీ ఎంటర్టైన్ చేస్తూ ఎంటర్టైనర్గా పేరు తెచ్చుకుంది భాష. పంచెస్ మామూలు ప్రాసలు మామూలు పంచులు కాదు, కంటిన్యూస్గా ఒక 20-30 వదిలేడు. అన్ని సోషల్ మీడియాలో బీభత్సమైన వైరల్ అవుతా ఉన్నాయి. సో టూ మచ్ ఆఫ్ పాజిటివిటీతో వెళ్తున్నాడు. అందరూ యష్మి టీంలో ఉండే వాళ్ళందరూ అరాచకం చేసి సృష్టిద్దాము, వాళ్ళని హింసిద్దాం అనుకుంటే ఒక్క సోనియా భాష తప్ప మిగతా వాళ్ళందరూ అరాచకంగా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ భాష మన టాయిలెట్ మనమే పోసుకోవాలి, మన టాయిలెట్ మన ఫ్లష్ మనమే ఉతుకోవాలి, మన ప్లేట్స్ మనమే కడుక్కోవాలి కదా, అట్లాంటి నాకు ఇష్టం ఉండదు అన్నట్టుగా మాట్లాడే విధానం బాగా నచ్చుతుంది. దాంతోపాటు ఎవరు ఎన్ని జోకులు వేసినా ఆయన తీసుకుంటున్నాడు. ఆర్గ్యుమెంట్స్ మాట్లాడేటప్పుడు పక్కా కట్టే కొట్టే తెచ్చా అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు అవసరమైతే అప్పుడే మాట్లాడుతున్నాడు, కుదిరితే కామెడీ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సూపర్. అతను వేరే వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ కరెక్ట్ అనిపించినప్పుడు నోరు మూసుకొని ఉన్నారు. దాంతోపాటుగా వేరే వాళ్ళు ఏదైనా భయంకరంగా మంచిగా మాట్లాడినప్పుడు ఆడినప్పుడు పక్కకి వెళ్ళి వాళ్ళ గురించి మంచిగా కూడా చెప్తున్నాడు, సూపర్ ఆడింది ఈరోజు అని ఇంప్రెసివ్గా. సో అలా ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తున్నాడు. టూ గుడ్ అంతే. ప్రస్తుతానికి చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేశారు, చాలా పాజిటివ్గా వెళ్తున్న కంటెస్టెంట్. తర్వాత వచ్చేసరికి present entertainer of Bigg Boss season 8, మీరు ఒప్పుకుంటారు ఒప్పుకోరా. నెక్స్ట్ ఆదిత్య ఓం గారు పెద్దగా ఏం ఇంపాక్ట్ లేదు, కానీ ఇప్పుడిప్పుడే కొంచెం లైన్లోకి వస్తున్నాడు, కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాడు. ప్రేరణతో ఇష్యూ అయింది, ప్రేరణతో ఇష్యూ అయిన తర్వాత చాలా మంది దగ్గరికి వెళ్ళి దాని గురించి మాట్లాడాడు, దాని గురించి ప్రేరణతో కూడా గట్టిగా మాట్లాడడానికి ట్రై చేశాడు. ఈవెన్ నిన్న ఆదివారం కూడా సండే ఎపిసోడ్, నిన్న శనివారం ఎపిసోడ్లో కూడా ఆర్గ్యుమెంట్స్ బాగానే ఉన్నాయి. మీరు పెద్దగా మింగిల్ అవ్వట్లేదు అంటే అన్ని రీజన్స్ చెప్పిన విధానం బాగుంది. ఆ నవ్వు ఏదైతే ఉందో అది బేబస్మైన మీమ్ మీటర్లు ట్రోల్ మీటర్లు ఏంది భయంకరంగా నవ్వడం, నువ్వు సరిగ్గా కనపట్లేదు, అందుకనే స్టోర్ రూమ్కి 5-6 సార్లు చెప్తున్నా అది పెద్దగా నవ్వి పనుకేసరికి అది భయంకరమైన ట్రోల్ మీటర్ లేని. తర్వాత సరికి శేఖర్తో బాగా ఉంటున్నాడు, మణికంఠతో కూడా క్లోజ్ అవుతున్నాడు, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. అయితే అంత ఇంపాక్ట్ ఇప్పటి వరకు ఏం లేదు, పెద్దగా ఇష్యూ లేవు, గేమ్ మీద లైన్లోకి వస్తున్నట్టు అనిపిలే. కానీ మణికంఠతో ఏదైతే క్లోజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నో దానివల్ల ఇతను గేమ్ మొదలుపెట్టాడు. సంథింగ్ ఇతను చుట్టూ గేమ్ అతను పొగుడుతూ అతనితో ఉంటూ అతను నడిపిస్తున్నప్పుడు శివాజీ గారి లాగా చేద్దామని ట్రై చేస్తున్నాడేమో అన్నట్టు అనిపించింది. కొంచెం గేమ్లోకి వస్తున్నట్టు ఆ పాయింట్లో అనిపించింది జనాలకి. తర్వాత వచ్చేసరికి సోనియా హై ఇంపాక్ట్ క్రియేట్ చేసిన కంటెస్టెంట్ ఈ సీజన్లో. Negative or positive, good screen space with lag arguments. మామూలు ల్యాగ్ ఆర్గ్యుమెంట్స్ కాదు, కానీ ఎంత ల్యాగ్ అయినప్పటికీ ప్రతి దాంట్లో ఒక పాయింట్ ఉంటుంది. Good communication skills, there is no doubt. ఈ సీజన్లో ఆవిడంత బాగా ఆర్గ్యుమెంట్స్ చేసే కంటెస్టెంటే లేదు యాజ్ ఆఫ్ now. మధ్యలో ఇంకెట్లా తుసుకో మాట్లాడద్దు. ఒకటే చూడండి, విష్ణుతో ఇష్యూ, నిఖిల్తో ఇష్యూ, బేబక్తో ఇష్యూ, భాషతో ఇష్యూ, ప్రేరణతో ఇష్యూ, యష్మితో ఇష్యూ, అవి కూడా పెద్ద పెద్ద ఇష్యూలు, ఒకటి కూడా లేదు. కుక్కర్ ఇష్యూ అయింది, నిఖిల్తో వచ్చేసరికి గ్రూప్ అని అనింది, తర్వాత వచ్చేసరికి బేబక్ భాషతో వచ్చేసరికి ఆరెంజ్తో ఆడుతున్నాం అనేది ఇష్యూ అయింది, ప్రేరణతో ఇష్యూ అయింది, తర్వాత యష్మితో గ్రూప్ అనే ఇష్యూ అయింది, నామినేషన్ ఇష్యూ అయింది, ప్రేరణతో ఇవి మామూలు ఇష్యూ కాదు. విష్ణుతో వచ్చేసరికి అడల్టరేటెడ్ కామెడీ అనే ఇష్యూ అయింది. ఇన్ని ఇష్యూలు ఉంటే ఈవిడ స్క్రీన్ స్పేస్ లేదని మనం ఎట్లా అంటాం? మామూలు స్క్రీన్ స్పేస్ కాదు. నిన్న కూడా ఫస్ట్ సేవ్ చేసిన దాన్ని బట్టి ఈవిడ ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందని bigg Boss నమ్మిందో, ఈవిడ ఫస్ట్ సేవ్ చేయడం వల్ల ఈవిడ ఇంకా రెచ్చిపోవాలనేసి వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. నాకు తెలిసి వినాయకుడి దగ్గర ఒక 101 టెంకాయలు కూడా bigg Boss టీం కొట్టుండొచ్చు. ఈవిడ ఇంకా రెచ్చిపోవాలి, కంటెంట్ ఇవ్వాలి, యష్మి అండ్ సోనియా మన సీజన్ లేపాలి అని వినాయకుడికి ముక్కులు ముక్కి అన్నదానం కూడా చేస్తుండొచ్చు ఆ సెట్స్లో. అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది కాబట్టి వాళ్ళు ఫస్ట్ సేవ్ చేసి సంథింగ్ ఈవిడ త్రూ గేమ్ ఆడడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టుగా అనిపించింది నాకు. తర్వాత Kirik Seetha impact is okay. Negative నుంచి స్లైట్ పాజిటివ్కి వచ్చారు. స్టార్టింగ్ ఆవిడే అన్నారు నాకు కొంత నెగిటివ్గా చూసారు జనాలు కూడా అని.
కానీ ఆవిడ అనుకున్న దానికంటే బాగా పాజిటివ్ లైన్లోకి వచ్చారు. అభయ్తో మాట్లాడిన డిస్కషన్లో ఆ పాయింట్ అదే కంటెస్టెంట్స్కి ఉండాల్సిన లక్షణం అనమాట. మనది కాని విషయం ఇప్పుడు ఆ గ్రూప్లో అభయ్ అడిగినప్పుడు ఇప్పుడు దూరాల్సిన అవసరం లేదు కదా, దూరింది అంటే పాజిటివ్గా మంచి పాయింట్ మాట్లాడింది కదా, అది పాజిటివ్గా వచ్చేస్తుంది. గేమ్ ఆడే విధానం అది, గేమ్లో ఉండాలని ట్రై చేసే వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉంటుంది. అలా సీత ఇన్వాల్వ్ అయ్యి అభయ్తో మాట్లాడిన పాయింట్స్ రైట్ అవ్వడం వల్ల పాజిటివ్ యాంగిల్లోకి వచ్చింది. దాంతోపాటుగా టాస్క్లు పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. తర్వాత వచ్చేసరికి మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తుంది అందరితో, కొంతమందితో మాత్రం. నాగమణికంఠతో మంచి రిలేషన్ ఉంది, దాంతోపాటుగా నైనికాతో మంచి రిలేషన్ ఉంది, అలా కొంతమందితో మంచి రిలేషన్ కూడా మెయింటైన్ చేస్తుంది. రైవలరీ కూడా కంటిన్యూ అవుతుంది. ప్రేరణతో ఇష్యూ ఉంది, యష్మితో ఇష్యూ ఉంది, ఆ తర్వాత మొన్న అభయ్తో ఇష్యూ అయింది. కాబట్టి కొంచెం ఇంపాక్ట్ అయితే ఉంది. తర్వాత నబీల్ గురించి మాట్లాడదాం. ఈ సీజన్లో అందరికంటే తక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేసి, బేబక్ కంటే తక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేసి అసలు ఎందుకు వచ్చారో తెలియని ఒకే ఒక కంటెస్టెంట్ నబీల్. అతని ఫ్రెండ్ ఎవరో తెలియదు, అతని ఎనిమీ ఎవరో మనకు తెలియదు. No close friends, no enemies, no arguments, no comedy, not in nominations. నామినేషన్స్లో కూడా లేడు, ఆయన ఎవరు నామినేట్ చేయలేదు. అతని నామినేషన్లో ఆర్గ్యుమెంట్స్ కూడా అస్సలు బాగాలేవు. నాతో రిలేషన్ బాగాలేదని చెప్పాడు. ఇతనే ఎవరితో రిలేషన్ మెయింటైన్ చేయట్లా, ఇతనే ఎవరితో బాగుండట్లా, క్లోజ్గా ఉండట్లేదు, ఇతను కలిసి పెద్దగా మాట్లాడలేదు. కానీ ఇతను ఆర్గ్యుమెంట్స్లో మాత్రం నాతో ఎవరు రిలేషన్ మెయింటైన్ చేయట్లేదు అని ఇద్దరిని నామినేట్ చేస్తే ఇద్దరికి అదే రీజన్. సీరియస్గా అంత గేమ్ లేదు. కానీ ఇప్పుడిప్పుడే సీరియస్గా దిగుతున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ అది ఎంతవరకు దిగుతారో క్లారిటీ లేదు. ఇతనిలో ఉండే ఒకే ఒక్క పాజిటివ్ ఆ తెలంగాణ స్లాంగ్ ఏదైతే ఉందో భయంకరంగా మాట్లాడుతుందో అది పాజిటివ్. ఇంపాక్టే లేదు నబిల్ది. తర్వాత బేబక్క అది అసలు ఇంపాక్టే లేదు, అందుకే ఎలిమినేట్ అయింది ఉడాలనేలా. తర్వాత వచ్చిన పర్పస్ ఫుల్ఫిల్ చేయలేకపోయారు ఆవిడ. తర్వాత మాటల్లో జెన్యూనిటీ లేదు. జెన్యూనిటీ అనేసింది ఆవిడే ఫేక్ అని కదా పాపం, ఆవిడకి సెట్ అవ్వట్లే bigg Boss అనేది. అంటే ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్న క్రమంలో అది న్యాచురల్గా మాటలు వస్తున్నట్లేదు, తెచ్చిపెట్టుకున్న మాటల్లాగా కొన్ని ఎక్కడ సైలెంట్గా మాట్లాడాలి, ఎక్కడ హైప్ తీసుకోవాలో తెలియకుండా అదే కామెడీ అన్నట్టుగా కొంచెం హై పిచ్లో మాట్లాడుతూ ఉంటుంది. అదేంటంటే అంత మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నట్టు ట్రై లేదు. ఆవిడ కామెడీ కోసం ట్రై చేస్తున్న మాటల్లో అది క్లారిటీగా జెన్యూన్గా వస్తున్నట్టు అనిపించట్లా. నేను మీకు డెలివరీ చేసిన అనుకుంటాను ఆ పాయింట్ ఏంటంటే వర్షం పడతా ఉంది చినుకులు. తర్వాత ఒక్క ఆర్గ్యుమెంట్ కూడా బాగాలేదు, పైగా నామినేషన్స్ రీజన్స్ కూడా బాగాలేవు, ఒక్క ఫన్ వర్కౌట్ కాలేదు, టాస్క్స్ కూడా ఆడలేదు. ఈవెన్ అది ఫిజికల్గా ఫిట్గా లేరు కాబట్టి ఆడలేకపోయారు, దాన్ని పట్టించుకోలేము. దానికి తోడు ఏదేదో ట్రై చేసి సీక్రెట్ టాస్క్ అదే నీ కరాటే అని కుంఫు అని ఏవేవో ట్రై చేసి ఇంకా ఇది అయిపోయింది ఆవిడ, సెట్ అవ్వట్లేదు ఏది కూడా. తర్వాత వాళ్ళతోనే ఉంటూ వాళ్ళ మీద ఇది అవ్వడం ఇలాంటివన్నీ ఎవరిదో ఓపెన్ అయింది రా అలా అనమాట. తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ లాస్ట్ వచ్చి టోటల్గా హై ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వాళ్ళు నా దృష్టిలో ఎవరు అంటే ఫస్ట్ నాగమణికంఠ, అదందరూ యాక్సెప్ట్ చేస్తారో లేదు మీరే కామెంట్ చేయాలి. నెక్స్ట్ యష్మి, తర్వాత 3 సోనియా, 4 భాష, 5 నిఖిల్. ఈ 5 మంది టాప్ 5 ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వాళ్ళు అనేది నా ఒపీనియన్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. వర్షం దుమ్ము దుమ్ముగా పడతా ఉంది కాబట్టి మనం ఇప్పుడు సెలవు తీసుకోవాలా. ఆ బర్రెలు చూడండి, బర్రెలు చూపుతాము.
రోజు ఆ బర్రెలు వస్తాయన్నమాట. ఆ బర్రెలు వచ్చినప్పుడు మా పాప పాలు తాగుతా పాలు తాగుతా ఉంటుంది. ఆ బర్రెలు ఒకటి కావాలి, ఆర్డర్ పెట్టు ఆర్డర్ పెట్టు అంటూ ఉంటుంది. ఇదనమాట విషయం వచ్చేసరికి. Thank you so much, love you all. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోదు. అండ్ ఇప్పుడు నెల్లూరు వెళ్తాను, రెడీ చేసి నెల్లూరులో లంబోదర వినాయక లంబోదర సెంటర్ అనేసి అక్కడ వినాయకుడి పెద్ద విగ్రహం పెట్టారు. ఏదో పెద్ద ప్రోగ్రామ్ ఉంది, నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేశారు. నెల్లూరులో ఎవరైతే ఉంటారో మనం ఆ ప్రోగ్రాంలో కలుద్దాం. ఇప్పుడు ఒక 7కి వల్ల అక్కడికి రీచ్ అయిపోతాం. చాలామంది వస్తున్నారు, నేను కూడా వస్తున్నాను. అది మినీ బైపాస్ సెంటర్లో ఆ షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి చూసారా, ఆ సెంటర్లో లంబోదర సెంటర్లో నేను కూడా వస్తున్నాను. అక్కడికి వెళ్దాం. Thank you so much, love you all, bye. ఏదైనా.